భీమిలిలో ycp ఎమ్మెల్యే అభ్యర్థి Aavanthi Srinivas Rao విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా యాతకుమ్మరిపాలెం, కితిన్పేట, బ్యాంక్ కాలనీ, రాజలింగంపేట, నమ్మివానిపాలెం ప్రాంతాలలోని తన ప్రచారాన్ని కొనసాగించారు. కార్యక్రమంలోని అవంతి సమక్షంలో tdp, కాంగ్రెస్ కు చెందిన పలువురు ycp పార్టీలో చేరారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ ycp ప్రభుత్వం ప్రతి కుటుంబానికి అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఎవరి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ycp పార్టీలో చేరుతున్నారని తెలిపారు. కష్టపడిన ప్రతి ఒక్కరిని ycp పార్టీ గుర్తిస్తుందని తెలియజేశారు. మీ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు భీమిలి నియోజకవర్గంలో జీవీఎంసీ 2వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మన బ్యాంక్ కాలనీలో ఉన్నాం. వెనకమాల శివానందమూర్తి గారి ఆశ్రమం ఉంది. మరి ఆయన నడిచి వచ్చే శివుడు శివానందమూర్తి గారి ఆశ్రమంలో మనం పక్కనే ఉన్నటువంటి ఈ బ్యాంక్ కాలనీలో ఈ రోజున మనం ప్రచారం నిర్వహించాం. మనం ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఇంట్లో కూడా ప్రతి వీధిలో కూడా మరి అపూర్వమైనటువంటి స్వాగతం, మరి అక్కడ ఆదరణ చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి మంచి పనులు అన్నీ కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా మరి jagan గారు కూడా డిసైడ్ అయ్యారు ముందే. కాబట్టి రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో గతంలో కూడా అత్యధిక సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. అదే రకంగా మళ్ళీ భీమిలిలో కూడా డబుల్ అంతకుముందు వచ్చినటువంటి మెజార్టీ కంటే డబుల్ మెజార్టీ తోటి మళ్ళీ గెలిచి భీమిలి సీట్ని jagan గారు బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు 2వ వార్డులో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కార్యకర్తలకి, నాయకులకి, ysrcp కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.